అల్లూరి సీతారామరాజు జిల్లా పాడేరులో 58వ జాతీయ గ్రంథాలయ వారోత్సవాల్లో భాగంగా పాఠశాల విద్యార్థులకు క్విజ్ పోటీలు నిర్వహించడం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో ఇక్కడ గ్రంథాలయాన్ని ఎప్పుడు కూడా నిర్విరామంగా కొనసాగిస్తూ ఈ ప్రాంతంలో నిరుద్యోగులు ఉద్యోగులుగా తయారు కావడానికి అనునిత్యం కృషి చేస్తున్నటువంటి మానస మేడం గారికి, ఈ గ్రంథాలయ నిర్వాహకురాలు మానస మేడం గారికి ప్రత్యేక కృతజ్ఞతలు, అభినందనలు తెలియజేసుకుంటూ, అలాగే ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి Government High School Paderu senior ఉపాధ్యాయులు గౌరవనీయులు సోషల్ టీచర్ కన్నయ్య మాస్టర్ గారికి శుభాభినందనాలు తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమాన్ని నిర్వహించుకుంటున్నాం. మొదటగా మూడు గ్రూపుల మీది A, B, C. మీలో మీరు చర్చించుకొని సమాధానం ఒకసారి చెప్పాలి, మరలా సవరించుకోవడానికి అవకాశం ఉండదు. ప్రస్తుత భారత ప్రధానమంత్రి పేరేమి? మన భారతదేశ ప్రధానమంత్రి పేరేమి చెప్పాలి. 5 సెకండ్లే టైం ఇస్తాం.